ధ్యానముల ముగింపు. ఈ 40 రోజులు ధ్యానములలో తోడుగా ఉంచి నీ సన్నిధి కాంతి ప్రజ్వలింపచేసిన వెలుగై ఉన్న మా యేసుక్రీస్తునాథ, నీకు సదా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
10వ తారీఖు దైవజనుని ఘనపరచాలి. దైవజనునికి జరిగిన అభిషేకమును జ్ఞాపకం చేసుకుని మనము కూడా మన తండ్రిని గొప్ప చేయాలి. అది ఈవేళ గోదావరి ప్రాంతంలో మరి ముఖ్యంగా బైబిల్ మిషన్ యాజకులే విస్మరించి తైలాభిషేకం బదులు పైసలాభిషేకం కొరకు వచ్చిన వాళ్ళందరికీ పోసేయటం పోసేయటం, ముంచేయటం, మరి ఒకలాంటి వెకిలి ప్రక్రియ. స్త్రీలైన వారు తల కొంగు తీసేసి మరి కురులు ఎరబోసుకొని, వీరేమో గుప్పుళ్ళు గుప్పుళ్ళు నూనె పోసేసి అంత నూనె మయమైపోయి ఒక అల్లరి కలిగిస్తూ ఉంటూ ఉన్నారన్నమాట అండి. మరి కొంతమంది అడుగుతున్నారు, ఏం మీరు చెప్పరా అంటున్నాడు. నేను చెప్తున్నానంటానికి ఇదే సాక్ష్యం. అలాగూ చేయకూడదు, చేయరాదు. యాకోబు పత్రికలు ఉంటే తైలము రాసి ప్రార్థన చేయవలెను. గుప్పులు గుప్పులు పోయటం కాదు. పెళ్ళిళ్ళు పోసుకుంటారు అక్షంతలు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మీద, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మీద, అది కాదు పద్ధతి. అందుచేత మిమ్మును బట్టి నా నామం అన్యుల ఎదుట దూషింపబడుతుంది. అలాగూ ఈవేళ బైబిల్ మిషన్ వెకిలి అవుతుంది 10 మంది ముందు. ఏమి చదువుకున్న వాళ్ళు చెప్పరా అంటారు. నేను చెప్తున్నా, వాళ్ళు వినరు, వారికి అవసరమైంది పైసల అభిషేకం. కాబట్టి అక్కడ డబ్బా ఉంటుందంటండి, డబ్బాలో పైస టింగుమనేస్తే వీళ్ళు కింగుమని తైలం పోస్తారు, వాళ్ళు తుడుచుకుంటా ఒళ్ళంతా పూసుకుంటా వెళ్తూ ఉంటారు. ఇది వెకిలి ప్రక్రియ. దైవభక్తులారా, మా అభిషక్తులు చేస్తూ ఉన్నా మరి బోధకులైన వారు రెండింతల శిక్ష అంట. మా మటుకు మమ్మల్ని వదిలేసేయండి, కానీ మీరు మటుకు విచక్షణతో ఆలోచించి ఆ వేళ చెప్పబడింది ఏంటి, చేయవలసింది ఏంటి అని మీరు గుర్తుపెట్టుకొని అలా చేయండి. మరి గుంటూరులో ఎప్పుడు నా స్పృహ తెలిసి, నాకు ఊహ తెలిసి ఎప్పుడు అలాగే ఎవడు చేయలే. ఎవడైనా ఆ వేళ దైవజనుని తలంచుకునేవాడు.
మరి మా తాతల కాలము నుండి దైవజనుని గొప్ప చేసేవాడు, దైవజనుని బట్టి దేవుని మహింపరిచేవాడు ఈ ప్రాంతం వాడు. దయచేసి ఇది మిషన్ పద్ధతి కాదని మీకు ప్రేమతో సవినయంగా మనవి చేస్తూ, దేవుడు తన మహదైశ్వర్యమును బట్టి మన ప్రతి అక్కర తీరుస్తారు కాబట్టి మన అక్కరలన్నీ దేవుని సన్నిధిలో పెట్టి మన అక్కరలన్నీ ప్రభు ద్వారా తీర్చుకొని ఆనందముతో, స్తుతులతో, సంతోష సమాధానములతో సదా వర్ధిల్లు భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.